హాయ్ డియర్ టీచర్స్, అందరికీ కూడా Rajesh English Clubకి స్వాగతం. డియర్ టీచర్స్, ఈరోజు మనము తెలుసుకోబోయేటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, సో ఆగస్టు నెలకు సంబంధించి సో ఆగస్టు నెలకు సంబంధించి నేను maths, E V S, English teacher diary చేశాను. సో దీంట్లో ఇది లాస్ట్ది అనమాట. అదేంటంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించినటువంటి తెలుగు teacher diary అండి. సో తెలుగు teacher diaries రాయడం ఎలా అనేటువంటి కాన్సెప్ట్ ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ సంబంధించి తెలుగు teacher diaries అనేటువంటివి ఆగస్టు నెలకు సంబంధించి మనం ఎలా రాయాలనేటువంటి విషయాల్ని ఆల్రెడీ రాసినటువంటి ఈ డైరీస్ని ఒకసారి మీరు గమనించండి. క్లియర్ వ్యూ అనేటువంటిది మీకు వచ్చింది. సో దీన్ని బేస్ చేసుకొని రాయండి, లేదా వీటిని యూజ్ చేసుకోండి. ఆల్రెడీ చెప్తా ఉంటాను ప్రతిసారి మాట. సో మీ ఇష్టం అనమాట, ఓకేనా? సరే డియర్ టీచర్స్, సో ఇప్పుడు మనము వెళ్ళిపోదాం. సో ఉపాధ్యాయుడి పేరు మనము రాసాం డి రాజేష్. పాఠ్యాంశం పేరండి. సో థర్డ్ క్లాస్ ఇది మంచి బాలుడు అనేటువంటి ఈ లెసన్ అనమాట. సో నెల ఆగస్టు థర్డ్ సంబంధించి ముందు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వరుసగా వస్తూ ఉంటాయి. సో ఒకసారి గమనిస్తే సో పీరియడ్ నెంబర్స్ అనేటువంటివి ఇక్కడ ఇచ్చాడు. బోధనా అంశము సో కొంచెం కొత్తగా ఉంది నాకు, ఎందుకంటే తెలుగు సబ్జెక్ట్ కదా. సో పాఠ్యాంశ పరిచయం ఇక్కడ తెలుగులో ఇచ్చారు. నెక్స్ట్ డేట్స్ అనేటువంటివి రాసాం. అయితే ఇక్కడ ఒక విషయము గమనించండి, బోధనలో అనుసరించవలసినటువంటి కృత్యాల్లో సో మనం మామూలుగా టీచర్ మోడలింగ్ కానీ, గ్రూప్ వర్క్ కానీ, ఇండిపెండెంట్ వర్క్ కానీ తీసుకుంటాము. సో ఈ తెలుగుకు సంబంధించింది మాత్రము నేను అక్కడ పైన లెసన్ ప్లాన్లో వచ్చేసి teacher modelling, group work, independent work అని ఇంగ్లీష్లో ఇచ్చారు కాబట్టి వాటిని హెడ్డింగ్స్కి తీసుకున్నాను. అయితే నెక్స్ట్ ఫోర్త్కి వచ్చేటప్పటికల్లా అక్కడ మళ్ళీ ఇంకా తెలుగులోనే కంప్లీట్గా రాసేసా ఫోర్త్, ఫిఫ్త్ అనేటువంటిది. సో థర్డ్ మాత్రమే ఇలా రాశాను. సో నో ప్రాబ్లం అండి, ఎలా రాసినా ఇబ్బంది ఏం లేదు, అదే పెద్ద మ్యాటర్ కాదు ఇక్కడ, ఓకేనా? సో పాఠ్యాంశ పరిచయం చూడండి, త్రీ పాయింట్ వన్ అంటే ఫస్ట్ పీరియడ్ అనేటువంటిది పాఠ్యాంశ పరిచయం చేస్తాం మనం ఇక్కడ. సో ఒకటి నాడు జరిగింది. సో టీచర్ మోడలింగ్ అనేటువంటిది జరిగిందండి. సో ఎప్పుడైతే కాన్సెప్ట్ మనము పిల్లలకి ఇవ్వాలో ఆ సిచ్యువేషన్లో మనం టీచర్ మోడలింగ్గా మెయిన్ చేస్తాం. మీకు చెప్పాను నేను చాలాసార్లు, ఎక్కడైతే మనం సాధనా పత్రాలు అంటే వర్క్ షీట్స్ అనేటువంటివి పూర్తి చేస్తామో అక్కడ కంప్లీట్గా విద్యార్థి కృత్యాలు, నెక్స్ట్ గ్రూప్ వర్క్స్ అనేటువంటి చేపిస్తాం. అయితే ఈ సిచ్యువేషన్లో కాన్సెప్ట్ మనము వాళ్ళకి ఎక్కించేటప్పుడు కేవలం టీచర్ మోడలింగ్ ఒక్కటే కాదని మళ్ళీ దాంట్లో గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ అనేటువంటిది ఉంది యాక్చువల్గా మీరు లెసన్ ప్లాన్ పైన గమనిస్తే. సో కాకపోతే మెయిన్గా చేయాల్సినటువంటి పని ఏంటంటే టీచర్ మోడలింగ్ అంది. సో అందుకోసమే మనకి ఇచ్చినటువంటి స్పేస్లో అది తప్పగా మీ ఎక్కువ రాసేటువంటి పరిస్థితి కాదు. సో కాబట్టి టీచర్ మోడలింగ్ అనేటువంటిది నేను తీసుకోవడం జరిగింది. యాక్టివిటీస్ వచ్చేటప్పటికి అంటే వర్క్ బుక్లో వర్క్ షీట్స్ చేయడం మటుకు సో గ్రూప్ వర్క్ కానీ, ఇండిపెండెంట్ వర్క్ కానీ, లేదా రెండు కలిపి కానీ తీసుకోవడం జరిగింది. సో మనకున్నటువంటి స్మాల్ స్పేస్లో సో మనం వీటిని రాస్తూ వస్తేనే అవి క్లియర్గా ఉంటాయి, ఓకేనా? సరే, సో డే వన్ నాడు, day one in the sense so August first నాడు సో మనము ఇక్కడ టీచర్ మోడలింగ్ చేసాము. సో దానికి వన్ టీఎల్ఎం వచ్చేసి T B, text book, concept picture. So మనం ఏ కాన్సెప్ట్ అయితే పిల్లలకి పరిచయం చేస్తున్నామో సో ఫస్ట్ ఉన్నటువంటి ఆ బిగ్ పిక్చర్ని మనము చూస్తాం, బాగా నేర్చుకున్నారు. సో సిగ్నేచర్ ప్రతిసారి కామన్గా వచ్చిందండి, ఇది కొంచెం అడిషనల్గా ఇచ్చాడు వీటికి.
సో నెక్స్ట్ సెకండ్ పీరియడ్ వచ్చేసి సేమ్ డేనండి. ఇది చిత్రం చూసి చిత్రం చూడండి, ఆలోచించండి. ఓకేనా? ఇక్కడ టీచర్ మోడలింగ్ చేస్తాం. సో టీవీ, బ్లాక్ బోర్డు మనం ఇక్కడ యూజ్ చేసేటువంటి టెక్స్ట్ బుక్ అండి. సో అవసరమైన సిచ్యువేషన్లో బ్లాక్ బోర్డు వాడుతూ ఉంటాం. సో బ్లాక్ బోర్డుకి పర్టికులర్గా పర్టికులర్ సబ్జెక్ట్ కానీ పర్టికులర్ పీరియడ్ కానీ దానికి సంబంధం లేదు. బ్లాక్ బోర్డు లేకుండా అసలు మన బోధనే లేదు కదా. సో చక్కగా అర్థం చేసుకున్నారు. నెక్స్ట్ పాఠ్యాంశ బోధన అండి. ఇక్కడ తకతక మిలమిల తలతల సారీ తలతల మిలమిల అనేటువంటి ఈ పాఠ్యాంశంకి సంబంధించి టీచర్ మోడలింగ్ చేసాము. So text book, black board, note book, కథా చిత్రాలు అనమాట. సో లెసన్కి సంబంధించినటువంటి స్టోరీ కార్డ్స్ని కూడా మనం యూజ్ చేయొచ్చు. చక్కగా అర్థం చేసుకున్నారు. నెక్స్ట్ సాధనా పత్రం వచ్చిందండి. సాధనా పత్రం వన్ ఇక్కడికి వచ్చేటప్పటికల్లా గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ చేయిస్తాం. సో ఎవరైతే ఇండిపెండెంట్గా చేస్తారో వాళ్ళకి ఇండిపెండెంట్ వర్క్ ఇస్తాము. సో గ్రూప్గా కొంతమంది గ్రూప్గా చేస్తే మాత్రమే వాటిని అర్థం చేసుకోగలుగుతారు. సో పక్కన వాళ్ళ మిత్రులు సహాయంతో వాళ్ళు నీట్గా చేస్తారు కాబట్టి గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ రెండు కూడా ఇక్కడ పాసిబుల్ ఏనండి. సో ఇక్కడ text book, work book mostly మనం ఇవే యూజ్ చేస్తూ ఉంటాం. మోస్ట్లీ మనం వర్క్ బుక్కే వాడుతూ ఉంటాం. అయితే కన్సర్న్ రిలేటెడ్ టాపిక్ ఇంకొంచెం తెలుసుకోవాలంటే టెక్స్ట్ బుక్ కూడా వాడచ్చు. బాగా చేశారు. నెక్స్ట్ పాఠ్యాంశ బోధన అండి. తల తల మిలమిల. సో ఇది ఫైవ్ సిక్స్ పీరియడ్స్, రెండు పీరియడ్స్ ఉన్నాయి. ఫిఫ్త్ నాడు జరిగింది. టీచర్ మోడలింగ్ చేసాము. So text book, black board, note books కూడా మనం వాడాము. సో నోట్ బుక్స్లలో ఆ కాంప్రహెన్షన్స్ అనేటువంటి మనం ఖచ్చితంగా రాపిస్తూ ఉంటాం. సో బాగా అర్థం చేసుకున్నారు. సో ఏ కాన్సెప్ట్ అయినా మనం నోట్ బుక్స్లో పర్టికులర్లీ లాంగ్వేజెస్ సంబంధించి నోట్ బుక్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయండి. నెక్స్ట్ ఇమీడియట్గా అది పూర్తి కాగానే సాధన పత్రం టూ అనేటువంటిది మనం చేపిస్తాము. సో కాన్సెప్ట్ ఫినిష్ చేయడం, దాని రిలేటెడ్ వర్క్ షీట్స్ అనేటువంటి చేయించడం వీటి యొక్క కాన్సెప్ట్స్ అనమాట. Next group work, independent work చేయించాం. So next work book, note books, black board అనేటువంటిది యూజ్ చేసాం. బాగా చేశారు. పాఠం యొక్క పునశ్చరణ. సో మళ్ళీ వీటి పాఠాన్ని పునశ్చరణ చేయడం అనేటువంటి కాన్సెప్ట్ ఇక్కడ తీసుకున్నాం సిక్స్త్ నాడు. సో సిక్స్త్ నాడు ఇంకొక అడిషనల్గా కూడా ఇంకొక విషయం కూడా తీసుకున్నాం అనమాట. సో ఈ తెలుగుకు సంబంధించి కొన్ని కొన్ని డేస్లో మనకేమవుతుందంటే మూడు టాపిక్స్ని కూడా ఆ రోజు కవర్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. సో ఓకేనండి. సో నెక్స్ట్ మీరు విషయం మీకు తెలుసు, మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నాను నేను. ఫోర్త్ నుంచి ఫోర్ ఫైవ్ సిక్స్ డేస్లో మనకి ఫెవన్ జరగాల్సి ఉంది, బట్ అది జరగలేదు. లెవెన్త్ నుంచి జరిగింది కాబట్టి ఆ త్రీ డేస్ని కూడా మనము స్కెడ్యూల్ని ముందుకు వేసుకున్నాం అనమాట. దాని ప్రకారం నేను రాయడం అనేటువంటి జరిగింది. సో ఇక teacher modelling, group work, independent work అనేటువంటి చేయించాము. సో వన్ డేలోనే ఈ త్రీ కాన్సెప్ట్స్ ఫిల్అప్ చేయించాము. సో ఇక్కడ పాఠం పునశ్చరణకు వచ్చేసి text book, black board, note books use చేస్తే సాధన పత్రం పూర్తి చేసేటప్పుడు మన work book, note books, black board వాడతాం. బాగా చేశారు. నెక్స్ట్ తలతల మిలమిల ఇంకా పార్ట్ బా బ్యాలెన్స్ ఉందండి. సో ఈ పార్ట్ అనేటువంటిది సెవెంత్ నాడు ఒకరోజు, నెక్స్ట్ థర్టీన్త్ నాడు అనేటువంటి తీసుకున్నాం. సో కొన్ని మటుకు వన్ డేలోనే వాళ్ళు గివెన్ షెడ్యూల్లో వన్ డే మాత్రమే తీసుకున్నారు. So teacher modelling, text book, black board బాగా విన్నారు. Independent work, text book, black board game బాగా పాడారు. నెక్స్ట్ సాధనా పత్రం ఫోర్ పూర్తి చేయడం అండి. ఇది కూడా థర్టీన్త్ నాడే ఉందండి, థర్టీన్త్ నాడు సారీ. సో ఇక్కడ గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ చేయించాము. Work book, text book, black board బాగా చేశారు.
Next three point one five వచ్చేసి వినడం, మాట్లాడడం, చదవడం. సో అదే రోజు చూడండి one six one seven. So ఇవి కూడా సేమ్ అదే రోజు ఫినిష్ చేయమని మనకి ఇచ్చాడు. సో అక్కడ ఇచ్చినటువంటి మనకి ఇచ్చినటువంటి ఆ క్యాలెండర్కి సంబంధించి మాత్రమే మనం రాయడం జరిగింది. ఓకేనా. సో ఇక్కడ టీచర్ మోడలింగ్ మనం చేసాము, గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ చేసాము, text book, note books, black board వాడాం. సో ఇవి మనం వాడాం, చక్కగా స్పందించారు. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా ఎయిటీన్త్ నాడు సో ఫోర్ టాపిక్స్ అనేటువంటి కవర్ చేసాడు. సో పదజాలం, స్వీయ రచన, సృజనాత్మకత వాటికి రెండు. నెక్స్ట్ సాధన పత్రం సిక్స్ కూడా దీని రిలేటెడ్ సాధన పత్రాన్ని కూడా పూర్తి చేయించడం. సో కాన్సెప్ట్ ఇచ్చేటప్పుడు మనం టీచర్ మోడలింగ్ చేయించాం, గ్రూప్ వర్క్ కూడా చేయించాం. ఇక్కడ ఇండిపెండెంట్ వర్క్ నెక్స్ట్ ఉంది. సో నెక్స్ట్ వర్క్ షీట్స్ చేసేటప్పుడు so group work, independent work చేస్తాం. టెక్స్ట్ బుక్ ప్రయారిటీ ఎక్కువ. సో మనం టీచర్ మోడలింగ్ చేసేటప్పుడు so text book, black board, note book అయితే వర్క్ బుక్ని యూజ్ చేస్తాం మనం ఇక్కడ. మనము వాటికి సంబంధించిన షీట్స్ చేసేటప్పుడు work book, black board, note books వాడడం బాగా చేశారు. నెక్స్ట్ అండి ట్వంటీ టూ ట్వంటీ త్రీ వచ్చేటప్పటికల్లా ప్రశంస, భాషాంశాలండి. సో ఇక్కడ హుక్ యాక్టివిటీ చేయిస్తాం, టీచర్ మోడలింగ్ చేయిస్తాం. నైన్టీన్త్ నాడు జరిగింది ఇది. Next text book, black board వాడడం బాగా నేర్చుకున్నారు. నెక్స్ట్ అండి సాధనా పత్రంలో నేను నేర్చుకున్నది. సో ఈ రెండుకి సంబంధించి ట్వంటీ ఎయిత్ నాడు ఫిలప్ చేస్తాం. ట్వంటీ ఎయిత్ నాడు ఈ మాస పాట చేయి చేయి కలపండి కూడా మనం చెప్తామండి. So group work, independent work చేయించాం. వీటికి సంబంధించి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సాధనా పత్రాలు, నోట్బుక్స్ మనం వాడాము. సో బాగా చేశారు. సాధనా పత్రాలు in the sense work book activities అనే కాదు, ఇక్కడ ఆల్రెడీ సాధనా పత్రం అని ఇచ్చాడు. సో అడిషనల్గా మనము యాక్టివిటీ పేపర్స్ అనేటువంటి కూడా రెడీ చేసుకోవచ్చు అండి. సరే, ఈ మాసం గేయాన్ని కూడా మనం ఇక్కడ చెప్పాం. గేయం అంటే ఇంకా టీచర్ మోడలింగ్ చేయాలి ఫస్ట్. సో యూట్యూబ్ని మనం బేస్ చేసుకోవచ్చు. So note books, text books మనం వాడచ్చు. చక్కగా పాడారు. నెక్స్ట్ చేయి చేయి కలపండి, అనదర్ త్రీ పీరియడ్స్ అనేటువంటిది ఉంది. సో ట్వంటీ ఫస్ట్ నాడు చేయి చేయి కలపండి మళ్ళీ ఉందండి. ఇక్కడ టీచర్ మోడలింగ్ గ్రూప్ వర్క్ చేయించాము, వాటిని నీట్గా రాయించాము, వాటిని చదివించాము. So black board role plays కూడా చేస్తే పిల్లల్ని పిలిపించి వాళ్ళను ఎనాక్ట్ చేయమని ఎనాక్ట్ చేయమని చెప్తే మనం ఖచ్చితంగా చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా, అభినయంతో పాడారు. Next three point two nine ఈ మాసపు గేయం చేయి చేయి కలపండి. అగైన్ ఇంకొక పీరియడ్ కూడా ఇచ్చారు, ట్వంటీ ఫిఫ్త్ నాడు వచ్చింది. ఇండిపెండెంట్ వర్క్ ఇచ్చాము ఇక్కడ మనము. సో రోల్ ప్లే అభినయంగా పాడారు. పిల్లలు ఈ గేయాలు చాలా బాగా పాడతారండి. మనం కొంచెం వాళ్ళకి ఇన్పుట్ ఇస్తే చాలు. లేదు మనకంత స్కిల్ లేదనుకోండి పాడడంలో, యూట్యూబ్ యూజ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు నేర్చుకుంటారు. Three point three zero three point three one చూస్తే త్రీ జీరోకి వచ్చేటప్పటికల్లా ట్వంటీ ఫిఫ్త్ నాడే చేయాలండి. ఈ మాసపు కథ బావిలో నీళ్లు టీచర్ మోడలింగ్ చేసాం. Text book, black board, YouTube వాడడం చక్కగా అర్థం చేసుకున్నారు. త్రీ పాయింట్ త్రీ వన్ విద్యార్థి వ్యక్తిగత కృత్యాలు, త్రీ పాయింట్ త్రీ టూ కూడా అదేనండి. సో ట్వంటీ సిక్స్త్ నాడు జరిగింది. టీచర్ మోడలింగ్ చేసాం, note book, black board, text book వాడాం, చక్కగా పూర్తి చేశారు.
Next three point three three నుంచి త్రీ పాయింట్ త్రీ సిక్స్ వరకు మొత్తం కూడా రెమిడియల్ టీచింగ్ అండి. ఫోర్ పీరియడ్స్ ట్వంటీ ఎయిత్ నాడు ట్వంటీ నైన్త్ నాడు మనం ఇక్కడ చేయించడం జరిగింది. టీచర్ మోడలింగ్ చేయించాం, గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ అన్నీ వస్తాయి దీంట్లో. సో వాటి వాడినటువంటి టూల్స్ వచ్చేసి text book, black board, note books, work books అనేటువంటి అండి. అన్ని అంశాలు చక్కగా పూర్తి చేశారు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, యాక్చువల్లీ ఈ క్వశ్చన్స్కి సంబంధించి ఇంగ్లీష్లో చాలా స్పేస్ ఉంటే ఇక్కడ రాయడానికి అసలు స్పేసే లేకుండా ఇచ్చారు. సో కొన్ని కొన్ని అలా ఉన్నాయన్నమాట. సరే, ఈ పాఠ్యాంశ బోధనలో అభ్యాసకులను ప్రోత్సహించడానికి సో నువ్వు ఫాలో అయిన స్ట్రాటజీస్ ఏంటి, ఎంత ఎఫెక్టివ్గా ఉన్నాయి, సో నెక్స్ట్ ఇంప్లికేషన్స్ ఎట్లా ఉండాలి సో అని ఇచ్చాడు క్వశ్చన్. తరగతి విద్యార్థులందరినీ భాగస్వామ్యం చేయడం నేను పాటించిన వ్యూహం. ఉన్నటువంటి స్పేస్లో వన్ సెంటెన్స్ మాత్రమే మనం రాయగలం. సో దీనికి సంబంధించి నేను అందరినీ అంటే విద్యార్థులందరినీ కూడా భాగస్వామ్యం చేయడం, పార్టిసిపేట్ చేయించడం అనేటువంటి నా కాన్సెప్ట్ అనేటువంటి చెప్పాను. నెక్స్ట్, విద్యార్థులకు చాలా కష్టంగా అనిపించిన భావనలు, కార్యకలాపాలు ఏమున్నాయి, వాటిని తదుపరి పరీక్షించడానికి విధానాలను ఏ విధానాలను అనుసరిస్తావు అంటే స్వీయ రచన, సృజనాత్మకత సంబంధించిన అంశాలు కొంచెం కష్టంగా అనిపించాయి. స్వీయ రచన, సో స్వీయ రచన, సృజనాత్మకత కొంచెం ఇబ్బందికర పరిస్థితులే పిల్లలకు సంబంధించి, అవి నాకు కొంచెం కష్టంగా అనిపించాయి. నెక్స్ట్, భవిష్యత్తులో అమలు చేయడానికి పాఠ ప్రభావాన్ని మెరుగుపరచడానికి ఏం అదనపు వనరులు కావాలి, సరైన టీఎల్ఎం అందించాలి, అప్పుడు ఇంకా ప్రభావవంతంగా బోధించగలం. నెక్స్ట్, ఎదురైనటువంటి ఊహించిన సవాళ్ళు ఏంటి, ఎలా సర్దుకున్నావు, వాటిని బట్టి నీ బోధన నన్ను ఇచ్చారు. వ్యాకరణాంశాలు కొంతమేర ఇబ్బందిని కలిగించాయి, నేను వాటి కోసం వివిధ రకాల ఉదాహరణలు సిద్ధం చేసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా విద్యార్థులు నేర్చుకున్నారు. నెక్స్ట్ టీచర్ రెస్పాన్సెస్ అండి. సో మంచి బాలుడు అనే పాఠ్యాంశాన్ని చక్కగా వివరించాను. ఈ పాఠ్యాంశంలోని గేయము, వ్యాకరణాంశాలు, పాఠం, అన్ని అంశాలు పిల్లలు బాగా నేర్చుకున్నారు. సో ఇది థర్డ్ క్లాస్కు సంబంధించి August. Next fourth class teacher diary అండి. సో టీచర్ డైరీలో పేరు రాస్తాము, నెల ఆగస్టు, దేశమును ప్రేమించబడిన లెసన్ ఫోర్త్కు సంబంధించి. సో చూడండి, ఇక్కడ పీరియడ్స్ యాక్చువల్గా ఇక్కడ ముందుకు జరిపేశాడు, ఇక్కడ ఇవ్వలేదు. సో నేనే వీటిని వేసాను అనమాట. సో నెక్స్ట్ ఒకసారి గమనించండి, త్రీ పాయింట్ వన్ వచ్చేసి చదవండి, చదవడం, చదవండి, ఆలోచించి చెప్పండి, ఉద్దేశము, కవి పరిచయం, ప్రక్రియ. ఓకేనా? సో టీచర్ మోడలింగ్ అండి. సో ఇక్కడ కాన్సెప్ట్ మనం పిల్లలకి ఇస్తున్నాం కాబట్టి ఫస్ట్ టైం వాళ్ళు వింటున్నారు కాబట్టి ఖచ్చితంగా టీచర్ మోడలింగ్ జరగాల. Text book, black board, YouTube వాడాం, విని బాగా అర్థం చేసుకున్నారు. సిగ్నేచర్ మామూలే. సో చాలా కంజెస్టెడ్గా ఇచ్చాడండి స్పేస్ అనేటువంటి తెలుగుకు సంబంధించి. సో చాలా క్రిస్పీగా రాయాలి మనం. ఓకేనా? నెక్స్ట్ త్రీ పాయింట్ టూ వచ్చేటప్పటికల్లా చిత్రం చూసి పదాలు రాయండి. So teacher modelling. So ఇక్కడ text book, black board, note book మనం వాడడం బాగా నేర్చుకున్నారు. సో థర్డ్ పీరియడ్ వచ్చేసి పాఠ్యాంశ బోధన, ఒకటి రెండు పాదగేయాలండి. సో టీచర్ మోడలింగ్ ఏనండి, మనం క్లియర్గా అర్థం చేసుకోవాలంటే ఆ గేయాన్ని ముందు మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో టెక్స్ట్ బుక్ వాడతాము, బ్లాక్ బోర్డ్ మీద రాయిస్తాము, నోట్బుక్స్లో రాసుకోమని చెప్తాము, ఇవన్నీ చేస్తాం, బాగా విన్నారు.
ఫోర్త్ పీరియడ్ సాధన పత్రాన్ని పూర్తి చేయాలండి. సో ఇది జట్టు కృత్యం లేదా వ్యక్తిగత కృత్యం ఏదైనా చేయించవచ్చు. సో వర్క్ బుక్ ఇక్కడ మెయిన్, సో నోట్ బుక్స్ కూడా వాడతాం అవసరమైన చోట్ల, బాగా చేశారు. నెక్స్ట్ ఫిఫ్త్ సిక్స్త్ పీరియడ్స్ చూద్దాం. ఫిఫ్త్ పీరియడ్ పాఠ్యాంశ బోధన ఉంది, మూడు నాలుగు పాద గేయాలు. సో ఇక్కడ మనము మూడు నాలుగు ఆ పాదాలకు సంబంధించి గేయ పాదాలు అనమాట. పాదాలకు సంబంధించి నీట్గా రాసి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Text book, note books, black board వాడతాం. బాగా అర్థం చేసుకున్నారు సో ఆ గేయాలని, ఓకేనా. నెక్స్ట్ సాధనా పత్రం టూ పూర్తి చేయడం అండి. సో జట్టు కృత్యం తీసుకున్నాను, work book, text books, black board వాడడం, బాగా చేశారు. Next three point seven, three point eight చూద్దాం. త్రీ పాయింట్ సెవెన్ వచ్చేసి ఐదో పాదం చెప్పాము. త్రీ పాయింట్ ఎయిట్ వచ్చేసి వర్క్ షీట్ పూర్తి చేయించడం వర్క్ బుక్లో. సో ఇక్కడ text book, black board main important role play చేస్తే, సో వర్క్ షీట్స్ చేయించేటప్పుడు మనం జట్టు కృత్యాలు, వ్యక్తిగత కృత్యాలు తీసుకుంటాం. వర్క్ బుక్ ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ టీఎల్ఎంగా దాన్ని మెయిన్గా యూజ్ చేస్తాం. బ్లాక్ బోర్డు, టెక్స్ట్ బుక్ కూడా వాడతాం. సో బాగా చేశారు. నెక్స్ట్ త్రీ పాయింట్ నైన్ వినడం, ఆలోచించి మాట్లాడడం, సెవెంత్ నాడు జరిగింది ఒక పీరియడ్. వ్యక్తిగత కృత్యం, రోల్ ప్లే అనేటువంటి చేయించాలి మనం ఇక్కడ. సో ఎందుకంటే పిల్లలు ఏదైనా ఒకటి ఓన్ చేసుకుని దాని గురించి చెప్పాలంటే వాళ్ళని ఆ క్యారెక్టర్లు ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళు బాగా చెప్తారు. సో బాగా చెప్పారు కూడా. Next three point one zero సాధనా పత్రం ఫోర్ని పూర్తి చేసాం. జట్టు కృత్యం, వ్యక్తిగత కృత్యం, దాంట్లో వన్ T L M, remarks. Three point one one ఏది దానికి యూనిక్ అండి, ఎంత డిఫరెంట్గా ఉంది అనమాట. ఏ పీరియడ్ ఆ పీరియడ్ సపరేట్గా ఉంది. ఇక్కడ చదవడం, వ్యక్తపరచడం, so teacher modelling, so independent work ఇచ్చాము, T L M, remarks. Three point one two సాధనా పత్రం ఫైవ్ని పూర్తి చేయడం. సో జట్టు కృత్యం, వ్యక్తిగత కృత్యం అనమాట. ఇక్కడ వర్క్ బుక్ తీసుకుంటాం మెయిన్గా, బాగా చేశారు. Three point one three teacher modelling, text book, note book, పదజాలం అనమాట, వొకాబులరీ చెప్తాం మనం ఇక్కడ, బాగా నేర్చుకున్నారు. త్రీ పాయింట్ వన్ ఫోర్ అనేటువంటిది ఇది వర్క్ షీట్ సిక్స్ని పూర్తి చేసేటువంటిదండి. సో గ్రూప్ వర్క్, ఇండిపెండెంట్ వర్క్ను మనం ఎంకరేజ్ అనేటువంటి చేసాము. ఇక్కడ one T L M, remarks. Three point one five స్వీయ రచన. సో ఇది వ్యక్తిగతంగా జట్టుగా చేస్తాం. వర్క్ బుక్, నోట్ బుక్స్ అనేటువంటి వాడతామని మనం ఇక్కడ. సో బ్లాక్ బోర్డు కూడా వాడతామండి. సో బ్లాక్ బోర్డ్ అనేటువంటిది వాడతాము. సో మనం ఏవైనా వాడొచ్చు సిచ్యువేషనల్గా. ఇది బి అండ్ ఓ బాగా రాశారు. నెక్స్ట్ వన్ సిక్స్ వచ్చేటప్పటికల్లా వర్క్ షీట్ సెవెన్ చేస్తాం. సో జట్టు కృత్యం, వ్యక్తిగత కృత్యము, so work book, note books అనేటువంటి వాడతాం. చక్కగా పూర్తి చేశారు. సో అక్కడ స్వీయ రచనలో వర్క్ వర్క్ బుక్లో బ్లాక్ బోర్డ్ అనే వాటిని టెక్స్ట్ బుక్ కూడా వాడాలండి. సో సిచ్యువేషనల్గా. సో ఇక్కడ ఎందుకు వర్క్ బుక్ వాడారు అని అనుకోవద్దు. సో వర్క్ బుక్లో దీనికి సంబంధించిన కంటెంట్ ఉంటే మనం తీసుకుంటాం. నెక్స్ట్ క్రియేటివిటీ, సృజనాత్మకత. సో ఇది ఉపాధ్యాయ కృత్యం, నోట్ బుక్స్ వాడడం బాగా చేశారు. One eight so work sheet ఎయిట్ని finish చేయించాం మనం ఇక్కడ. సో వర్క్ బుక్ మెయిన్ చక్కగా చేశారు. దీనికి సంబంధించిన activities. Three point one nine project work అండి. ఇది జట్టు కృత్యంగా మనం చేస్తాం ప్రాజెక్ట్ వర్క్స్. దేశ నాయకుల చిత్రాలు సేకరించాలి ఇక్కడ. సో వాళ్ళ చిత్రాలను సేకరించమని మనం చెప్తాం. మనం దాంట్లో వన్ టీఎల్ఎం కూడా అదే ఆ చిత్రాలు సో సేకరించారు. సో వర్క్ షీట్ నైన్ finish చేపిస్తాం త్రీ పాయింట్ త్రీ టూ జీరోలో. సో బాగా చేశారు. నెక్స్ట్ Three point two one so grammar అండి. సో భాషాంశాలు ఇచ్చారు, టీచర్ మోడలింగ్ ఇక్కడ. So work book, note books, black board వాడడం బాగా నేర్చుకున్నారు. Three point two two so worksheet టెన్ని finish చేశారండి. టీఎల్ఎం మరి ఇక్కడ remarks. Next three point two three ఈ మాసపు గేయం తేనెల తేనె పలుకుల తెలుగు తల్లి, ఈ గేయాన్ని మనం చేయించాం. టీచర్ మోడలింగ్ ఫస్ట్ మనమే చేయాలి. So text book, black board వాడారు. నోట్ బుక్స్ కూడా ఇక్కడ యూజ్ చేయొచ్చు, ఎందుకంటే వాటిని పేరు చేసుకోవాలి కదా వాళ్ళు. సో నోట్ బుక్స్ కూడా మీరు యూజ్ చేయించండి. సో పిల్లలు చాలా బాగా పాడారు. నెక్స్ట్ టూ ఫోర్ వచ్చేటప్పటికల్లా ఈ మాసపు గేయం కందిరిగా కిట్టుకు, ఈ మాసపు కథ కందిరిగా కిట్టుకుని చేయించాం మనం. సో యూట్యూబ్ యూజ్ చేసుకోండి వీటికి సంబంధించి, సో బాగుంటుంది, విని బాగా అర్థం చేసుకున్నారు. త్రీ పాయింట్ టూ ఫైవ్ విద్యార్థి స్వతంత్రంగా చేయగల అభ్యాసాలు, వ్యక్తిగత కృత్యం, సో అన్నీ తీసుకున్నాం, బాగా చేశారు. రెమిడియల్ టీచింగ్ వచ్చేసి ఇది టీచర్ మోడలింగ్ అంటే టెక్స్ట్ బుక్, నోట్ బుక్ వాడడం, బాగా విని అర్థం చేసుకున్నారు. ఓకేనా. నెక్స్ట్ వీటికి సంబంధించిన క్వశ్చన్స్ ఒకసారి గమనిస్తే, పాఠ్యాంశంలో అభ్యాసం ప్రోత్సహించడానికి నువ్వు ఫాలో అయినటువంటి నిర్దిష్ట వ్యూహాలు ఏంటి? అన్ని అంశాల పట్ల సన్నద్ధంగా ఉండడం నేను పాటించిన వ్యూహం, అన్నిటి పట్ల రెడీగా ఉన్నా, అదే నా స్ట్రాటజీ. సో విద్యార్థులు చాలా కష్టంగా అనిపించినటువంటి కృత్యాలు ఏంటి? తదుపరి ఈ ఇబ్బందులను పరిష్కరించడానికి నా విధానాన్ని ఎలా అనుసరిస్తాను? స్వీయ రచన రాయడం కొంత ఇబ్బందిగా అనిపించింది, సో కొంచెం టఫ్ టాస్క్ ఇది. నెక్స్ట్ భవిష్యత్తులో అమలు చేయడానికి పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగల మార్పులు, అదనపు వనరులు, సరైన బోధనాభ్యసన సామాగ్రిని అందించడం, ఇదే నేను కోరుకునేది ప్రతిసారి. నెక్స్ట్ విద్యార్థుల ప్రతిచర్యలు ఎదురైనటువంటి ఊహించని సవాళ్ళు ఏంటి? సృజనాత్మకత, స్వీయ రచనలో సమస్యలు ఎదురయ్యాయి. వీటిని సంబంధించి వీటికి సంబంధించి అన్ని అంశాల్లో స్పష్టంగా ఎలా రాయాలో వివరించాక వాటిని ఎలా చేయాలో అర్థం చేసుకున్నారు. సో కాబట్టి ఇవి కొంచెం ఇబ్బందికర పరిస్థితి. సో వీటికి మనకు వీటికి మనం అవసరమైనటువంటి సహాయాన్ని మనం అందిస్తాం, అప్పుడు మాత్రమే పిల్లలు చేయగలరు. సో మన పార్టిసిపేషన్ లేకుండా ఏది ఫినిష్ కాదు, మీకు తెలుసు. నెక్స్ట్ మన టీచర్ రెస్పాన్సెస్ చూద్దాం. ఈ పాఠ్యాంశం దేశంలో ప్రేమించమన్న గేయంని చాలా చక్కగా వివరించడం జరిగింది. విద్యార్థులందరూ గేయం, ఇతర పాఠ్యాంశాలు, సృజనాత్మకత, స్వీయ రచన మొదలైన అంశాలను స్పష్టంగా నేర్చుకోవడం జరిగింది. పిల్లలు చాలా యాక్టివ్గా అన్ని అంశాల్లో పాల్గొనడం జరిగింది. ఓకేనా అండి. నెక్స్ట్ ఫిఫ్త్కి వెళ్ళిపోదామండి. ఫిఫ్త్కి సంబంధించి కొండవాగు అండి పాఠము బ్యూటిఫుల్గా ఉండిద్ది కొండవాగు. సో మన పేరు రాస్తాము, ఆగస్టు క్లాస్ ఫైవ్ వాడే ఇచ్చాడు. సో ఫస్ట్ పీరియడ్ గమనించండి, చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండి. ఫస్ట్ నాడు జరిగింది ఇది. టీచర్ దీనికి కొంచెం స్పేస్ అనేటువంటిది ఎక్కువ ఉందండి, ఇది స్పేషియస్గా ఉందన్నమాట. So teacher modelling, so independent work చేయించాము. Text book, black board, concept మ్యాప్ను మనం ఇక్కడ చూపిస్తామన్నమాట. బాగా అర్థం చేసుకున్నారు. ఆ బిగ్ పిక్చర్ని మన టెక్స్ట్ బుక్లో ఉంది, అది చూపించవచ్చు, లేదా దాన్ని పెద్దగా చేసి మనం ప్రింట్ చేసుకొని చూపించవచ్చు. సో వదిలేండి, ముందే మనకు చాలా వర్క్స్ ఎక్కువైపోయినాయి. సో వాటిని చేయించాలంటే కొంచెం కష్టం కాబట్టి ఉన్న కాన్సెప్ట్ మ్యాప్ని చూపించి మనము ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఓకేనా. Next three point two so కవి పరిచయం అండి. సో ఉపాధ్యాయ కృత్యము, వారిన టిఎల్ఎం, రిమార్క్స్.
నెక్స్ట్ పాఠ్యాంశ బోధన, ప్రియమైన వెంకట్కు లెటర్ అనమాట స్టార్ట్ చేశాడు. అక్కడి నుంచి చూస్తూనే కూర్చున్నాను. ఫిఫ్త్ నాడు జరిగింది ఒక పీరియడ్. సో టీచర్ మోడలింగ్ వ్యక్తిగత కృత్యం చేయించాను. So T B black board notebooks వాడడం, శ్రద్ధగా విని అర్థం చేసుకున్నారు. నెక్స్ట్ ఫోర్త్ పీరియడ్ నాడు అదే సేమ్ డే ఒక పీరియడ్ అడిషనల్గా ఇక్కడ మనం చేయించాం. అదేంటంటే సాధనా పత్రం అండి. సాధనా పత్రం వన్ ఫిఫ్త్ నాడు సెకండ్ పీరియడ్ మనం చేయించినటువంటి పని. సో ఎప్పుడైతే సాధన పత్రాలు వస్తాయి వ్యక్తిగత కృత్యాలు జట్టు కృత్యాలుగా చేపిస్తాం. అక్కడ work book important, text book కూడా తీసుకుంటాం. నోట్ బుక్స్ అవసరమైన చోట వాటిని నోట్ చేసుకోమని చెప్పడానికి యూజ్ చేస్తాం. బాగా చేశారు. Three point five so next ఆ కంటిన్యూషన్ లెసన్ అనమాట. సో అది సిక్స్త్ నాడు చేయించాం. ఉపాధ్యాయ కృత్యం, జట్టు కృత్యం, వ్యక్తిగత కృత్యం అన్నీ మనం చేయించాం. Text book, black board, notebook శ్రద్ధగా విన్నారు. త్రీ పాయింట్ సిక్స్ వచ్చేసి సాధన పత్రం టూని పూర్తి చేయడం అనమాట. సో జట్టు కృత్యం, వ్యక్తిగత కృత్యం, so work book, black board వాడడం మనం, రిమార్క్స్ ఇది. త్రీ పాయింట్ సెవెన్ వినడం, ఆలోచించి మాట్లాడడం సెవెంత్ నాడు జరిగింది. సో యాక్టివిటీస్ ఇవ్వండి. నెక్స్ట్ టీఎల్ఎం ఇది రోల్ ప్లే అనేటువంటి చేయించాము. సో ఇక్కడ స్పెషల్గా ఏమి మనము అదనంగా ఏం వాడలేదు టీఎల్ఎం. సో ఆ కాన్సెప్ట్ని బట్టి పిల్లలను రప్పించడం, దాంట్లో ఆ క్యారెక్టర్లు ఇన్వాల్వ్ చేయడం, సో దాంట్లో ఏం చేయాలి అనేటువంటి చెప్పించడం అనేటువంటిది మనం చేసాం, బాగా చేశారు. సాధన పత్రం త్రీని ఫిలప్ చేయడం అండి. ఎయిత్ పీరియడ్ నాడు, సెవెంత్ నాడు సెకండ్ పీరియడ్ ఇచ్చేసాం జట్టు కృత్యాలు. నెక్స్ట్ టీఎల్ఎం వాడినటువంటి టీఎల్ఎం ఇది, ఇది రిమార్క్స్. త్రీ పాయింట్ నైన్ చదవడం, వ్యక్తపరచడం అండి. సో థర్టీన్త్ నాడు జరిగింది. సో ఉపాధ్యాయ కృత్యం, జట్టు కృత్యం, వ్యక్తిగత కృత్యం చేయించాం. Notebooks, black board, text book వాడాం, చక్కగా స్పందించారు. త్రీ పాయింట్ వన్ ఫోర్ సాధన పత్రం ఫోర్ని మనం ఇక్కడ ఫిలప్ చేయించడం. Three point one zero sorry సాధన పత్రం ఫోర్ని ఫిలప్ చేయించడం థర్టీన్త్ నాడు జరిగింది. జట్టు కృత్యం, వ్యక్తిగత కృత్యం. సో టీఎల్ఎం ఇది remarks. So three point one one పదజాలం అండి, వొకాబులరీ మనం చెప్పడం. సో ఫోర్టీన్త్ నాడు జరిగింది ఉపాధ్యాయ కృత్యం, జట్టు కృత్యం. So T L M remarks. Next three point one two వచ్చేసి సాధన పత్రం ఫైవ్ని ఫిలప్ చేయించడం. సో ఇది యాక్టివిటీస్, టీఎల్ఎం, నెక్స్ట్ ఇది రిమార్క్స్. అన్ని అంశాలు చక్కగా పూర్తి చేశారు. త్రీ పాయింట్ వన్ త్రీ స్వీయ రచన. సో వ్యక్తిగత కృత్యం, నోట్బుక్స్ చక్కగా రాశారు. త్రీ పాయింట్ వన్ ఫోర్ నాడు సిక్స్త్ వర్క్ షీట్ని సాధన పత్రం సిక్స్ని పూర్తి చేయించడం జరిగింది. ఇండిపెండెంట్ వర్క్ తీసుకున్నాం. టీఎల్ఎం రిమార్క్స్ అండి. త్రీ పాయింట్ వన్ ఫైవ్ సృజనాత్మకత ప్రశంస అండి. సో జట్టు కృత్యం, వ్యక్తిగత కృత్యం తీసుకున్నాం. రోల్ ప్లే అనేటువంటి చేయించాము. సో ప్రశంస, ఎవరైనా ఏ వాళ్ళని మనం గుర్తించి పొగడ్డం అనేటువంటిది, వాళ్ళ యొక్క పనిని అభినందించడం అనేటువంటి కాన్సెప్ట్ కాబట్టి రోల్ ప్లే తీసుకున్న, నోట్బుక్స్ కూడా వాడాం, చక్కగా స్పందించారు. Next three point one six సాధన పత్రం సెవెన్ పూర్తి చేయడం, వ్యక్తిగత కృత్యం, జట్టు కృత్యం, టీఎల్ఎం ఇదండి, remarks. Three point one seven భాషాంశాల నామవాచకం ట్వంటీ ఎయిత్ నాడు జరిగింది, ఉపాధ్యాయ కృత్యం, T L M remarks. Three point one eight so పద్దెనిమిదో పీరియడ్ సాధన పత్రం ఎయిట్ పూర్తి చేయించడం జరిగింది. ఇది కూడా ట్వంటీ ఎయిత్ నాడు జరిగింది. వ్యక్తిగత కృత్యం, జట్టు కృత్యం. నెక్స్ట్ ఇవి వాడినటువంటి టీఎల్ఎం అండి. ఇది remarks. Three point one nine నాడు అంటే పంతొమ్మిదో పీరియడ్ సో ఆగస్ట్ సంబంధించి ట్వంటీ ఫస్ట్ నాడు జరిగింది. టీచర్ మోడలింగ్ వ్యక్తిగత కృత్యం చేయించాం. Notebooks, black board, text book, అదనపు సాధన పత్రాలు యూజ్ చేసాం. బాగా అర్థం చేసుకున్నారు. త్రీ పాయింట్ టూ జీరో అండి. సో సాధన పత్రం నైన్ టెన్ ఫిలప్ చేయించామండి ఇక్కడ మనము. సో వ్యక్తిగత కృత్యం, జట్టు కృత్యం తీసుకున్నాం. Work book, black board, note books అనేటువంటి మనం వాడామండి. బాగా చేశారు. Three point two one super game అండి. ఇది చాలా బాగుంటుంది. వడగళ్ళు పాట అనమాట. సో ఉపాధ్యాయ కృత్యం, వ్యక్తిగత కృత్యం చేయించాం. Text book, black board, note book వాడాం. రాగయుక్తంగా పాడారు. త్రీ పాయింట్ టూ టూ విద్యార్థి స్వతంత్రంగా చేయగల అభ్యాసాలండి. సో ట్వంటీ ఫిఫ్త్ నాడు చేయించాము. వ్యక్తిగత కృత్యం, జట్టు కృత్యం కింద చేయించాం. Work book, black board, work sheets మనము యూజ్ చేసాం. బాగా చేశారు. Two point two three so ఇక్కడికి వచ్చేటప్పటికల్లా టీచర్ మోడలింగ్ చేయించాం, జట్టు కృత్యం చేయించాము. Work book, note books, text book, black board వాడాం. బాగా చేశారు. నెక్స్ట్ రెమిడియల్ టీచింగ్ అనమాట. ట్వంటీ నైన్త్ నాడు జరిగింది. సో వ్యక్తిగత కృత్యం, జట్టు ఉపాధ్యాయ కృత్యం, వ్యక్తిగత కృత్యం చేయించాం. సో అన్ని అంశాలు చక్కగా విని అర్థం చేసుకున్నారు. వాడినటువంటి T L M, so work book, note books, text book, black board. ఓకేనా అండి. సో ఇది ఫిఫ్త్కి సంబంధించిన డైరీ. సో ఇంపార్టెంట్ ఏంటంటే నెక్స్ట్ మనం రాసేటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనమాట. ఇక్కడ కొంచెం స్పేషియస్గానే ఇచ్చాడు, కొంచెం స్పేస్ అనేటువంటిది ఎక్కువ ఇచ్చాడు. సో ఈ పాఠ్యాంశాల్లో అభ్యాసకులను ప్రోత్సహించడానికి నేను ఉపయోగించిన నిర్దిష్ట వ్యూహాలు ఏంటి, ఎంత ప్రభావవంతంగా పనిచేసాయి, ఈ పాఠ్యాంశానికి సంబంధించి అందరి విద్యార్థులను యాక్టివిటీస్లో పాల్గొన్నట్లు చేయడం, రోల్ ప్లేలని నిర్వహించడం, వ్యక్తిగత కృత్యాల పట్ల శ్రద్ధ వహించడం నేను అనుసరించినటువంటి వ్యూహాలు. నెక్స్ట్ బాగా కష్టంగా అనిపించినటువంటి ఏంటి అన్నాడు. నామవాచకం, సర్వనామంకు సంబంధించిన కృత్యాలు కొంచెం కష్టంగా అనిపించాయి. ఎందుకంటే మొదటిసారి వారు వీటిని నేర్చుకుంటున్నారు. అయితే నేను వారికి వివిధ ఉదాహరణల ద్వారా స్పష్టంగా వివరించడం జరిగింది. సో ఇక్కడ నౌన్ ప్రొనౌన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంది, గ్రామర్ పాయింట్లు తెలుగుకు సంబంధించి. సో కాబట్టి కొంచెం ఆ ప్రొనౌన్కి సంబంధించి అంటే సర్వనామానికి సంబంధించి అర్థం చేసుకోవడం కొంచెం ఇబ్బందికర పరిస్థితి పిల్లలకి. సో కొంతమంది ముందే ఏమన్నా టచ్ ఉంటే ఇబ్బంది లేదు, కానీ ఇప్పుడు కొత్త కాబట్టి సో ఒకటికి రెండు సార్లు మనం చెప్తూ ఉంటే అర్థం చేసుకుంటారు. సో అదనపు వనరులు మీరేం కోరుకుంటున్నారు అంటే భాషాంశాలకు సంబంధించిన టీఎల్ఎం, డిజిటల్ రిసోర్సెస్ సంబంధించిన మెటీరియల్ని అందజేసించో భవిష్యత్తులో మరింత మెరుగ్గా బోధన ఉండగలదు. ఓకేనా. సో ఎదురైనటువంటి ఊహించని సవాళ్ళు ఏంటి అన్నాడు. భాషాంశాలను సరిగా అర్థం చేసుకోకపోవడమే నాకు ఎదురైన సవాలు. వాటికి సంబంధించిన వివిధ రకాలైన ఉదాహరణలు అందజేయడం ద్వారా నా బోధన సర్దుబాటు చేసుకున్నాను. ఓకేనండి, గ్రామర్కి సంబంధించిన సవాలు తీసుకున్నాం. నెక్స్ట్ ఉపాధ్యాయుని యొక్క ప్రతిస్పందనలు. ఈ నెల పాఠం కొండవాగును చక్కగా వివరించడం జరిగింది. విద్యార్థులంతా చక్కగా అర్థం చేసుకున్నారు. అన్ని యాక్టివిటీస్లో చురుగ్గా పాల్గొనడం జరిగింది. ఈ మాసపు భాషాంశాలు అయినటువంటి నామవాచకం, సర్వనామం మరియు పద్యంలను చక్కగా నేర్చుకోవడం జరిగింది. వడగళ్ళు గేమ్ని చాలా చక్కగా రాగయుక్తంగా పాడడం జరిగింది. చివరగా ఈ పాఠం కొండవాగు చాలా చక్కగా పిల్లలు అందరూ అన్ని అంశాలను అర్థం చేసుకోవడం జరిగింది. ఓకేనా అండి. సో ఇది ఫ్రెండ్స్ ఇది teachers so third, fourth, fifth class సంబంధించినటువంటి తెలుగుకు సంబంధించిన teacher diaries August నెలకి. సో మరొకసారి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.